అలాగే రెండవ రాశి అనేటువంటిది వృషభ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు వారు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలోకి వస్తాయండి. అలాగే వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. పదకొండు రూపాయలు సంపాదిస్తారు, వ్యయం ఐదు రూపాయలు ఖర్చు పెడతారు. రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఈ రాశి వారికి గురుడు మే పదిహేను నుండి కూడా ద్వితీయ స్థానమైనటువంటి మిథున రాశిలో తామ్రమూర్తిగా సామాన్య ఫలితాలు ఇస్తారన్నమాట. శని సంవత్సరం అంతా కూడా ఏకాదశ స్థానంలో సువర్ణమూర్తిగా చాలా ఉంటాడు, సువర్ణమూర్తిగా ఉంటారు. అలాగే రాహుకేతువులు మే పద్దెనిమిది నుండి కూడా సంవత్సరం అంతా కూడా దశమ చతుర్థ స్థానాల్లో రజతమూర్తులుగా వీళ్ళకి సంచరిస్తూ ఉంటారు. వీరికి వృషభ రాశి వారికి అష్టమ మరియు ఏకాదశ స్థానాధిపతి అయిన గురుడు కుటుంబ స్థానమైన మిథునంలో సంచారం చేత న్యాయపరమైన అంశాల్లో విజయం వీళ్ళు చేకూరుతుంది వీళ్ళకి. అలాగే వీరికి ఈ రాశి వారికి గౌరవ మన్ననలు అందరూ కూడా పొందుతారు, గౌరవ మన్ననలు పొందుతారు. ఆనందదాయకంగా ఉంటుంది ఈ సంవత్సరం వీరికి. చేతిలో ధనానికి లోటు ఉండదు, కానీ సంపదను పెంచడం అంత సులభం కాదు. కొన్ని సమస్యలు కూడా ఉంటూ ఉంటాయి. వీరు సంపాదన దాంట్లో కొంత భాగాన్ని పొదుపు చేస్తారు. అలాగే వీరికి సంఘంలో గౌరవ కీర్తి ప్రతిష్టలు బాగా వస్తాయి. కుటుంబంలో సభ్యులందరికీ కూడా సత్సంబంధాలు కలిగి ఉంటారు. కుటుంబంలో సభ్యులందరి చేత కూడా వీళ్ళు సత్సంబంధాలు కలిగి ఉంటారు. అలాగే ఆ దూర ప్రయాణాలకి వీళ్ళకి అవకాశం కలదు. అలాగే ఏదైనా విదేశీయానం వీళ్ళకి ఈ సంవత్సరం బాగా అనుకూలంగా ఉంది. కానీ డిసెంబర్ నెలలో కుటుంబంతో కొంత అనుకూల అసమకూల అసమతుల్యత ఉంటుంది. అలాగే రాశివారికి శని భాగ్య రాజ్యాధిపతి కావడం చేత ఏకాదశ స్థాన సంచారం అనుకూలం. అలాగే వృత్తుల్లో వారందరికీ కూడా, వృత్తి చేసే వారందరికీ కూడా, ఉద్యోగస్తులకి వృత్తుల వారందరికీ కూడా ఈ సంవత్సరం ఆదాయపరమైనటువంటి ఆర్థిక విజయం వారికి చేకూరుతుంది. అంటే ప్రమోషన్లు రావాల్సిన వాళ్ళకి ప్రమోషన్స్ అవన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట. అలాగే ఈ సంవత్సరం ఈ విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి కాలం. బాగా వాళ్ళు కష్టపడి చదివితే వాళ్ళు విజయం వారికి చేకూరుతుంది. అలాగే వృత్తి వ్యాపారాలకి అనుకూలం. అలాగే గతంలో నిలిచిన పనులన్నీ కూడా, నిలిచిపోయిన పనులన్నీ కూడా త్వరితంగా పూర్తయ్యి వీళ్ళు దీర్ఘకాలిక లక్ష్యాలని ఈ సంవత్సరం వీళ్ళు సాధిస్తారు. అలాగే వీరి యొక్క అదృష్ట సంఖ్య ఆరు. అలాగే వీరికి చతుర్థ స్థానంలో అలాగే కేతువు వీరు ఉండడం వలన కొద్దిగా ఆరోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా ఆరోగ్య విషయంగా ఈ రాశివారు జాగ్రత్త వహించాలి. వీరు గణపతి ఆరాధన, అలాగే ఆ రాహుకి సంబంధం వల్ల రాహుకి సంబంధించినట్టుగా సంచారం వల్ల మంచి ఫలితాలు ఇస్తారు. వీళ్ళు చక్కగా దత్తాత్రేయ ఆరాధన చేసిన వీరికి ఏదైతే కనుక కోరికలు ఉంటాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.